బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా వంగవీటి మోహన్ రంగా చేసిన పోరాటం అందరికీ ఆదర్శనీయమని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. స్వర్గీయ మోహన్ రంగా జయంతి వేడుకలను పాలకొల్లులోని మారుతి సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంగా విగ్రహానికి పూలమాల వేసిన మంత్రి నిమ్మల నివాళి అర్పించారు. ఈ సందర్భంగా సమస్యల పరిష్కారానికి ఆయన చొరవతో ఎంచుకున్న మార్గంలో పట్టుదలతో పనిచేశారని అన్నారు.
బడుగు బలహీన వర్గాల ఒక ఆశా జ్యోతిగా ఈవేళ గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. ఈ సమాజంలో ఎవరైతే మరి బాగా సమస్యలతోటి, కష్టాల, ఇబ్బందులతో ఉన్నటువంటి ఆ యొక్క ఇళ్ల పట్టాలు కానీ, ఇంటి స్థలాలు కానీ, ఇట్లా క్రింది స్థాయిలో ఉన్నటువంటి సమస్యలకి ఆ పరిష్కారానికి ఒక ప్రతిరూపంగా ఆ రోజు వంగవీటి మోహన్ రంగా గారు పోరాడినటువంటి విధానంతో మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే ఒక బలమైనటువంటి నేతగా. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా అంటే ఏదో ఒక వర్గానికి, ఒక కులానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఈవేళ ఎవరైతే సమస్యలు, కష్టాలు ఉన్నారో అటువంటి బడుగు బలహీన వర్గాలకి ప్రతినిధి వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ఏ ఆశయాల కోసమైతే, ఏ పేదల పక్షం కోసమైతే ఆయన పోరాడారో ఆ రకమైనటువంటి స్ఫూర్తితోటే మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి మీకు.